సాగునీటి ప్రాజెక్టులకు ప్రపంచ బ్యాంక్ నుంచి నిధులు సమీకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. ఇప్పటికే ప్రపంచ బ్యాంక్ బృందంతో ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అయ్యారు. తదుపరి కార్యాచరణ కోసం బృందంతో కలిసి జల వనరుల శాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు.
సాగునీటి ప్రాజెక్టులను పట్టాలెక్కించాలంటే రాష్ట్ర బడ్జెట్ నుంచి నిధులు ఇవ్వడమే కాకుండా వివిధ ఆర్థిక సంస్థల నుంచి రుణ సమీకరణ చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ప్రపంచ బ్యాంకు నుంచి నిధులు సమీకరించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. కేంద్ర ప్రభుత్వ పథకాల్లో కొన్నింటికి ప్రపంచ బ్యాంకు ద్వారా నిధులు అందుతున్నాయి. ఆ పథకాల కింద నిధులు సాధిస్తే ప్రభుత్వ వాటా 30% భరిస్తే సరిపోతుంది. మరికొన్ని ప్రాజెక్టులకు గ్రాంటు రూపంలోనూ తెచ్చుకునే ఆస్కారం ఉంది. అలా కాకుండా రాష్ట్రమే నేరుగా ప్రపంచ బ్యాంకు నుంచి రుణం తీసుకుని కీలక సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలనే ఉద్దేశంతో ప్రయత్నాలు ప్రారంభించింది. ప్రపంచ బ్యాంకు నుంచి వచ్చిన బృందం తొలుత సీఎం చంద్రబాబుతో 2 రోజుల కిందట సమావేశమైంది. ఆ తరువాత జలవనరుల శాఖ ఉన్నతాధికారులు ఆ బృందంతో కలిసి కొంత కసరత్తు చేశారు. ఏ ఏ రూపాల్లో ప్రపంచ బ్యాంకు రాష్ట్ర జలవనరుల రంగానికి తోడ్పడే అవకాశముందో ఒక ప్రణాళిక రూపొందించి అందుకనుగుణంగా తదుపరి చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. ఎలాంటి సమస్యలు లేకుండా నిధులు అందిస్తే త్వరగా నిర్మాణాలు పూర్తి చేసుకుని ఆయకట్టుకు నీరందించగలిగే ప్రాజెక్టుల విషయంలో ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల బృందం ఆసక్తి చూపింది. ప్రధానంగా భూసేకరణ, అటవీ భూమి సేకరణ, పునరావాసం వంటి సమస్యలు లేకుండా తక్షణమే పూర్తి చేయగల ప్రాజెక్టులు ఏమేం ఉన్నాయో వాటికి నిధులు అందించేందుకు ఎలాంటి అభ్యంతరమూ లేదన్నట్లు తెలిసింది. దీంతో జలవనరుల శాఖ అధికారులు చింతలపూడి ఎత్తిపోతల, వెలిగొండ, హంద్రీనీవా, గాలేరు నగరి ప్రధాన ప్రాజెక్టుల పూర్తికి సహకరించాలని కోరారు. వెలిగొండ ప్రాజెక్టులో ఒక టన్నెల్ నిర్మాణం పూర్తయింది. కొన్ని పనులు పూర్తి చేస్తే ఆ మొదటి టన్నెల్ ద్వారా జలాశయంలో నీరు నింపి కొంత ఆయకట్టుకు సరఫరా చేసే ఆస్కారం ఉంది. ఆయకట్టుకు నీరివ్వడానికి అవసరమైన పనులు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. హంద్రీనీవా సుజల స్రవంతి పథకం పనులు ఎప్పుడో 85% పూర్తయ్యాయి. చివరి వరకు నీటిని తీసుకెళ్లేందుకు కాలువ వెడల్పు పనులకు గతంలోనే టెండర్లు పిలిచారు. తొలి దశలో పూర్తి స్థాయిలో ఆయకట్టుకు నీళ్లివ్వాలంటే డిస్ట్రిబ్యూటరీలు పూర్తి చేయాల్సి ఉంది. చింతలపూడి ఎత్తిపోతల విషయంలో చిన్న అవాంతరాలు మినహా పనులు చేసుకునేందుకు ఇబ్బందుల్లేవు. గాలేరు నగరి పనులకు నిధులు అవసరం. వీటికి సంబంధించి ప్రపంచ బ్యాంకు బృందం పూర్తిస్థాయి నివేదికలు తీసుకుంది. స్వయంగా ఆయా ప్రాజెక్టులను పరిశీలించనుంది. గోదావరి కరకట్టల మరమ్మతులు, ఇతర పనులకు 500 కోట్ల రూపాయలు కావాల్సి ఉంది. ఆ నిధులు ప్రపంచ బ్యాంకు రుణంతో చేపట్టేందుకు ఉన్న అవకాశాల్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. డ్యాంల భద్రతకు కేంద్రం అమలు చేస్తున్న పథకంలో ప్రపంచ బ్యాంకు సాయం ఉంది. ఈ పథకంలో కేంద్రం 70% నిధులు భరిస్తే రాష్ట్ర ప్రభుత్వం 30% వాటా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ 30% భరించేందుకు ఇన్నాళ్లు జగన్ ప్రభుత్వం ముందుకు రాలేదు. దీంతో ప్రాజెక్టుల భద్రతకు కేంద్రమిచ్చే నిధుల్ని సరిగా ఉపయోగించుకోలేదు. డ్రిప్లో ఇప్పటికే 667 కోట్లు మంజూరయ్యాయి. 31 ప్రాజెక్టులను ఇందులో గుర్తించారు. శ్రీశైలం, ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ, రైవాడ జలాశయం, గుండ్లకమ్మ ప్రాజెక్టులకు తొలి దశలో నిధులు మంజూరయ్యాయి. వాటిని వేగంగా వినియోగించుకుంటే మరిన్ని నిధులు ఇచ్చేందుకు అవకాశం ఉంటుందని ప్రపంచ బ్యాంకు బృందం పేర్కొంది. నేషనల్ హైడ్రాలజీ ప్రాజెక్టు కింద 500 కోట్లతో కార్యాచరణ సిద్ధమైంది.